ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉద్యమాల గడ్డ. ఆ ఉద్యమాల గడ్డకు ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మాజీ మంత్రి కేటీఆర్ గారు వచ్చి ఒక రాజ్యాంగపరంగా అంబేద్కర్ గారి నిర్ణయ ప్రకారం ఏదైతే ఒక ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి పై కానీ నోటికొచ్చినట్టు మాట్లాడి ఒక బాధ్యత రహితంగా మాట్లాడడం అనేది మాకు నిజంగా అత్యంత బాధాకరం అనిపిస్తుంది. ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు ప్రజాస్వామ్యం ద్వారా 5 సంవత్సరాలకు ఒకసారి ప్రజలు మన ప్రోగ్రెస్ రిపోర్ట్ ప్రకారం, మన పనితీరు ప్రకారం, మన ప్రభుత్వ పనితీరు ప్రకారం ప్రజలు నిర్ణయిస్తారు. ఆ రోజు మా మీడియా మిత్రులందరూ సాక్ష్యం. ఎన్నికల 2023 ఎన్నికల సంవత్సరక 6 నెలల ముందు పెద్ద ఎత్తున ఈ టీఆర్ఎస్ పీఆర్ఎస్ పార్టీ నాయకులు వేలాది మంది వారి టీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద పెద్ద మీటింగ్లు చేసినారు. ముచ్చటగా మూడోసారి మనం ప్రభుత్వంలోకి వస్తాం, మనదే రాజ్యం, మనదే సామ్రాజ్యం, మనం ఆడింది ఆట పాడింది పాట అని ఇదే కేటీఆర్ మాట్లాడిండు. ఒక్కొక్క నాయకుని దగ్గర ఒక్కొక్క కాన్షియన్స్కి వచ్చి మా అభ్యర్థి 50,000తో గెలుస్తాడు మా బీఆర్ఎస్ అభ్యర్థి అని ప్రకటించుకుంటూ పోయిండు. మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన విషయానికి వస్తే పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, పెద్దలు మిత్రులు పెద్దలు విజయరమణారావు గారు కానీ, మా ఆదిశీనన్న కానీ, నేను కానీ, మా మేడిపల్లి సత్యన్న కానీ, మా కవ్వంపల్లి సత్యన్న కానీ, మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆరో ఉద్యమానికి అడ్డమైనటువంటి జిల్లా లోపల మీరు పెద్ద పెద్ద మీటింగ్లు చేసినారు. ఎందుకంటే హరీష్ రావు గారు ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి, ఆ ప్రాంతంలో చదువుకున్న అక్కడ ఉన్నటువంటి 10 సంవత్సరాల ఉద్యమ పార్టీ నాయకునిగా ఉన్నటువంటి వారు సంవత్సరం ఎలక్షన్స్ 6 నెలల ముందు ఇక వాళ్ళు ఆ మీటింగ్ పెడితే వేలాది మంది కార్యకర్తలు పింక్ గులాబీ గండలు వేసుకొని, గులాబీ మెడలు వేసుకొని మాదే రాజ్యం మాదే గెలుపు అని మాట్లాడినారు. ఏదైనా ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ నోరున్నది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే సరి అయిన పద్ధతి కాదు. ఎందుకంటే కేటీఆర్ గారు మేము జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినప్పుడు వారు శాసనసభ్యులుగా ఉండే సిరిసిల్ల శాసనసభ్యులుగా మేము చాలా శ్రీధర్ బాబు గారు కానీ మేము కానీ చాలా మర్యాదగా ఉండేవాళ్ళం. రాజకీయ పరంగా విషయ వ్యవహార పరంగా మాట్లాడి, కానీ ఏది రోజు అదే పనిగా మన సూర్యాపేట పోయి సూర్యాపేట మాట్లాడి, నేను కరీంనగర్కి వచ్చి కరీంనగర్ మాట్లాడాడు. ఒకటే ఆ ఉన్న కార్యకర్తలకు ఉన్న నాయకత్వానికి ఏదో విధంగా ఇంకా 4 రోజులు అయితే మనమే రాజ్యం వెళ్తాము, ఇక కాంగ్రెస్ పార్టీ ఖతం అయిపోయింది, మేమే ఇక మా వచ్చే అధికారంలో మేమే వస్తామంటే ఒకటే మాట వాళ్ళు ఒకటే మాట చెప్పదలుచుకున్నా ఈరోజు మా మిత్రులకు, రేపు స్థానిక ఎన్నికలున్నాయి, మీకు మాకు ప్రజల పక్షాన పరీక్ష అనుకోండి. మీరు రేపు స్థానిక ఎన్నికల లోపల ప్రజలు మీకు ఎట్లా బుద్ధి చెప్తారో ప్రజలు అన్ని విధాలా గమనిస్తారన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మా మీడియా మిత్రుల ద్వారా మరొకసారి మనవి చేసుకుంటున్నాం. 10 సంవత్సరాలు రాజ్యం ఏలినటువంటి ఏదైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు లోపట కానీ బయట కానీ ఇష్టానుసారంగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిరగబడ్డ రోజు పరిస్థితి వేరే తీరు ఉంటుంది. వారు అంటారు మేము అక్రమంగా కేసులు పెట్టించినామంటున్నారు. ఇలా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మొన్నటి వరకు మంత్రిగా వ్యవహరించిన వరకు నా మీద 16 కేసులు పెట్టించినారు. నేను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకముందే పొద్దున 4 గంటలకు పోలీసులు నా ఇంటి చుట్టూ పెట్టేటోడు. ధర్మపురి కానీ కరీంనగర్ జిల్లాకు కేటీఆర్ వస్తానన్న, మంత్రి వస్తానన్నా, ఇంకా టీఆర్ఎస్ పార్టీ ఏ మంత్రులు వస్తానన్నా కూడా తెల్లారంగా 4 గంటలకు వచ్చి పోలీసులు మమ్మల్ని పట్టుకొని పోవడు. మేము ఏం తప్పు చేయబోమని పట్టుకపోవడు. ఎందుకు పట్టుకపోవడు అంటే మీరు రోడ్డు మీద రావద్దు, నిరసన తెలియజేయద్దు, రోడ్డు మీద మాట్లాడద్దు. ఆ విధంగా రాచరిక బ్రిటిష్ వాళ్ళు కూడా చేస్తారో చేయరో ఆ విధమైనటువంటి పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకొని కేసులు పెట్టించి భయాందోళన చేసి మా మాట వినకపోతే మా వెంబడి తిరగటం మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి జైల్లోకి పంపించి ఇవాళ మీరు మాట్లాడితే ఎట్లా? చలో చర్చకు పెడదామంటే కూడా చర్చకు పెడదాం. ఏ నియోజకవర్గంలో మీరు 10 సంవత్సరాల లోపల ఎంతమంది మీద కేసులు పెట్టిళ్ళు, ఎంతమంది పోలీసులు అడ్డం పెట్టుకొని ఎంతమంది భయాందోళన చేసిలో సాక్ష్యాలతో సహా మేము ముందు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనా కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మేము మనవి చేసుకుంటున్నాం, ఉద్యమ నాయకుడిగా ఇప్పటికైనా ప్రజలకి మీరు రండి. మొన్న అంత పెద్ద బీసీలకు సంబంధించినటువంటి కులగణన విషయంలో చట్టం చేసే విషయంలో మీ అభిప్రాయం చెప్పడానికి సభకు రాలే. దళిత వర్గానికి చెందినటువంటి ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం లోపల వారు ఎవరైతే మీ ఉద్యమానికి ఏదైతే ముందు వరుసలో నిలబడి ధర్నా చేసినా, నిరసన చేసుకున్నా, ఆత్మహత్య చేసుకున్నా మా బీసీ బిడ్డలు, మా దళిత బిడ్డలు ఉన్నారు. మరి అలాంటి చట్టం చేసే 42 చేసే చట్టసభకు సంబంధించినటువంటి అంశంలో మాట్లాడటానికి మాజీ ముఖ్యమంత్రి గారికి టైం లేదు. అదేవిధంగా 30 సంవత్సరాలకి సంబంధించినటువంటి ఎస్సీ కేటగిరేషన్ సంబంధించినటువంటి గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ విషయంలో పట్ల గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చారంటే టైం లేకుండే. మరి ఏదేమైనా ప్రజలన్నీ గమనిస్తున్న విషయాన్ని మాట్లాడుతూ చివరిగా మా మీడియా మిత్రుల ద్వారా యావత్తు తెలంగాణ ఉన్నటువంటి రైతాంగాన్ని మనం చేసుకుంటున్నాం. గత 3 రోజుల కింద వడగళ్ల వాన అకాల వర్షాలకు ఏదైతే నా జగిత్యాల జిల్లాకు సంబంధించిన సుమారు వేలాది ఎకరాల యొక్క పంట చేతికొచ్చి నష్టపోయిన విషయాన్ని గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారి ద్వారా గౌరవ సభ్యులందరం కూడా మేము కానీ ఇంకా వేరే పార్టీ శాసనసభ్యులు కూడా మాట్లాడడం జరిగింది. మేము ఆ విషయాన్ని అగ్రికల్చర్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే తక్షణమే ముఖ్యమంత్రి గారికి ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. కొద్ది రోజుల్లో జిల్లా కలెక్టర్ల ద్వారా ఏ నియోజకవర్గంలో పట్ల ఎంత పెద్ద ఎత్తున పంట నష్టం, వరి ధాన్యం నష్టపోయింది అకాల వర్షాలకు, వడగళ్ళ వారకు వర్షాలకు నష్టపోయింది, వారికి తక్షణమే నష్టపరిహారం ఇష్టానికి కూడా ఈరోజు సభలో ఇప్పుడే సభలో వ్యవసాయ శాఖ మాత్యులు ప్రకటన చేసిన విషయాన్ని కూడా రైతాంగం అంతా కూడా ఆందోళన పడద్దని మనవి చేసుకుంటున్నా. మా రైతులకు, తెలంగాణ రైతాంగానికి చేతులు జోడించి మనవి చేసుకుంటున్నా. 10 సంవత్సరాలు మిమ్మల్ని గాలికి వదిలిపెట్టిల్లు, మిల్లర్లకు అప్పచెప్పిల్లు, మిమ్మల్ని చేసిన తల్లి చేసింది కానీ చేయని తల్లి చేయని తల్లి అన్నట్టు 80% 90% 5% 6% ఉన్నటువంటి ఏదైతే రుణమాఫీ విషయంలో ఉన్నటువంటి విషయం లోపల ఈ నెలాఖరు కూడా మీ శాసనసభ్యులందరూ కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పినాం, అన్న ఏ జిల్లాల వారీగా ముఖ్యమంత్రి గారు మీరు ఏదైతే రుణమాఫీ 2 లక్షల లోపల ఉన్నటువంటి రుణమాఫీ విషయం లోపల మీరు పూర్తిగా ఎక్కడైనా టెక్నికల్గా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే తీసుకొచ్చి అవి కూడా సరి చేయాలని చెప్పి కూడా మేము ముఖ్యమంత్రి గారికి కోరడం జరిగింది. మరి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాము, ఈ రెండు నిన్న కానీ మొన్న కానీ పడ్డ వర్షాలకు పంట నష్టపోయిన రైతాంగానికి 100కి 100% జిల్లా కలెక్టర్ ద్వారా ఆ నష్టపరిహారానికి సంబంధించిన ప్రతిపాదన వచ్చిన వెంటనే వారికి నష్టపరిహారం ప్రకటించబడుతుంది అన్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఇప్పుడే గౌరవ మంత్రివర్యులు ఆ రైతులకు ఇచ్చి ప్రకటన చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ రోజు 10 సంవత్సరాలు రాజ్యంలో ఉన్నవాళ్ళు రాజ్యమైన వారు ఏ రోజు రైతు పంట నష్టపోతే ఒక్క పైసా కూడా ఇవ్వలే, ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. వరి ధాన్యం నష్టపోతే ఇయ్యలే, మామిడి తోటలు నష్టపోతే ఇయ్యలే, రైతు చచ్చిపోతే రాలే, కానీ రైతు చనిపోతే ఎక్స్గ్రేషియా అని పైసలు ఇచ్చిండ్రు. ఇది వాళ్ళ సామ్రాజ్యం. ఏదేమైనా మేము ధైర్యంగా చెప్తున్నాం, 100కి 100% 3.5 సంవత్సరాల లోపల ప్రజలకు ఇచ్చిన మాట 100కి 100% అమలు చేస్తాము. ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ప్రజల ముందు నిలబడతామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.